మొదటి బహుమతి 40,116 రూపాయల కట్ట, 40,000 రూపీస్.
రెండు వేస్తాయిలేరా. ఏ పోతే అనుకోని ముందు రెండు వేస్తాయట. నిన్ను తిరగాలి పోయి.
మూల వేమారెడ్డి, నాగాయ గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వెనుకబడినా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా కంబైన్. వినుగొండ రఫీ గారు, కుమ్మరి కొట్టాల, బద్వేల్ మండల, కడప జిల్లా వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అవి ఎడుతారా?
మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
50, 8, 50, 30 పోయి.
చెవ్వు కేక.
లెక్క తెంగుతాం, ఇబ్బంది లేదు. వేయమంటే
అన్నా, మీ సైడ్ జరుపుకోండి అవుటర్స్, మీరు మధ్యలో తిరగద్దు. అనుకోవద్దు, లైట్కి వెళ్ళిపోండి.
అది ఒక్కరే అడిగింది ఎద్దు. ఇది నీళ్ళు కొడింది.
అది ఇంకా రొంత నొక్కుంటే ఉరువు చేయదు.
ఇది బాగుంది.
పడడం పడుతులే.
అది అడిగింది రొంత.
కెవ్వు కేక.
ఎద్దు అడిగింది. ఇది రోజు
ఏయ్, నువ్వు కత్తి తీసుకొని సైడ్ నిలబెట్టాయి.
గారు మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూల వేమారెడ్డి గారు, నాగయ్యపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత కావాలి. సప్లయర్స్ ఎక్కడున్నాడు ఆయన? కేక! ఆ చివర ఈ చివర పూర్తిగా టచ్ కావాలి లైన్. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో నిమిషం 25 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మీ జత మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరావాలి. మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి వారి జత బయలుదేరావాలి. లేట్ చేయొద్దు.
ఆ! కేక, హా, హా. తొక్కు. ఆ! కెవ్వు కేక.
ఇప్పుడు బాగా
వస్తున్నాయి జత కూడా వస్తున్నాయి లేండి రెడీగా. మూడవ జత వారు కూడా వస్తున్నారు.
ఈ రౌండ్లో బాగా వేసినాయి. ఈ పెట్టకు మటుకు బాగా.
పూర్తిగా టచ్ కావాలి. అటు చివర ఇటు చివర బండ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలండి.
అది తింటాడు నాలుగు పొలంలో.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 56 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం 56 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆరు ఏడు
ఆహాహా. వేమారెడ్డి గారు నాగాయపల్లి వారు జత కూడా వస్తున్నారు రెడీగా కట్టాల కాడి.
పెట్టచ్చు కదా.
కెవ్వు కేక. ఆ! ఆ! కేక. దీపావళి పటాకులు వెళ్ళినట్టే పట్టా పట్టా. అబ్బా, ఛార్జింగ్ పెట్టాలా?
నీ ఎక్కి ముందు.
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అని. కెవ్వు కేక. పోరాటం చేయాలి మరి.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? రైతు క్రీడలు, గ్రామీణ సంబరాలు ఇవి. బాహుబలి! అబ్బా, మంటెక్కింది పొంగన. తుక్కు తుక్కే రావాలి. మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి కట్టాల కాడి బండ పాయింట్లోకి వచ్చేలోపు జత లోపలికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. ఏ ఎండ ఎక్కువ పెడుతుంది, మామూలుగా లేదులే. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. కట్టాలి, కాలి కట్టుకోవాలి సనా, లేట్ చేయొద్దు. ఏం మహేంద్ర, ఏం మెత్తమని అని చెచ్చలక. కెవ్వో కేక.
ఒకసారి కేకలేయాలి, విజులు కట్టాలి మరి. 4 నిమిషాలు ఉన్నది సమయం. సమయం 4 నిమిషాలు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరిగి మళ్ళీ ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 106 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే కోడ మార్చుకోండి, కోడ వేరే తెచ్చిందన్న. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో 3 నిమిషాల 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 3 నిమిషాల 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ అండి. కొరడా కొరడా అంటే తీసేయ అన్నా, నీ చేతిలోనే కొరడా ఆయన కంటే ఇయ్యన్నా, కొరడా ఇరిగిపోయింది.
మూడు అంటే రెండున్నర ఉంటుంది. నీకైతే తిప్పి 20 వేలు ఇప్పుడే పని మనకు 20 వేలు 10 వేలు
వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ అండి. సిద్ధి మల్లేశ్వరి గారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూల వేమారెడ్డి గారు నాగాయపల్లె కట్టారా కడుతున్నారన్నా కానీ అలా సమయం 2 నిమిషాలు ఉన్నది. కెవ్వు కేక. ఆహాహా.
ఏటైతే నడుస్తుంది రా నాయనా, ఏటైంది?
పోతాయి.
ఎవరు ముందు చేయాలి?
మూల వేమారెడ్డి గారు నాగాయపల్లి వారి జత పోటీకి రెడీ అవుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండలం, కడప జిల్లా. కంబైన్ గుత్తికొండ రామయోగ తాత ఆశీస్సులతో నుసం బైపరెడ్డి గారు, పొట్లపాడు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి రెడీ చేసుకోవాలి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. సమయం మీకు చివరి 30 సెకండ్లు ఉన్నది. ఆఖరి 30 సెకండ్లు. 20 సెకండ్లు. సమయం.
అటుపోతావు.
హలో, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 1724 అడుగులు. అనగా 6 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఏడవ రౌండ్లో 224 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జతగా వచ్చి ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.